Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఆంధ్ర స్పెషల్ gutti vankaya curry. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అండ్ టేస్టీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా 4 పీసెస్ కింద కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవి వంకాయలు బాగా కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో 3 to 4 Kashmiri ఎండుమిరపకాయల్ని వాటర్లో నానబెట్టుకోవాలి. వీటితో పాటు చిన్న సైజు కొబ్బరికాయ ముక్కల్ని, 12 వరకు వెల్లుల్లిపాయ రెబ్బల్ని, ఒక స్పూను నువ్వులు, 15 వరకు జీడిపప్పులు, మీడియం సైజు ఒక ఆనియన్ని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటితో పాటు టేస్ట్కి సరిపడా సాల్ట్, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారము. మనం ఎండుమిర్చిని వేసాము కాబట్టి కారాన్ని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఫైన్ పేస్ట్ కింద గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు ఒకసారి మూత తీసి మరొకసారి మిక్స్ చేసుకుని వంకాయల్ని టర్న్ చేసుకుని అన్ని సైడ్స్ కూడా బాగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. లేత వంకాయలు తీసుకుంటే ఎక్కువ టైం పట్టదు కుక్ అవ్వటానికి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మరొక బౌల్లోనికి తీసుకుని పెట్టుకోవాలి. ఆయిల్ రాకుండా ఓన్లీ వంకాయల్ని మాత్రమే సెపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరికొంచెం ఆయిల్ వేసుకుని మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని ఇందులో వేసేసుకోవాలి.
ఆయిల్లో ఈ మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు, కొబ్బరి, అన్ని నువ్వులు అన్నీ కూడా మనం పచ్చిగా తీసుకున్నాం కాబట్టి ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకుని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం కాజుని కూడా వేసాం కాబట్టి చాలా తొందరగా అడుగు పడుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా సెపరేట్ అయిందో, ఇలా కుక్ అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న మసాలా వంకాయలకి బాగా పట్టేలా ఒకసారి బాగా కలపాలి. మూత పెట్టేసి 2 to 3 minutes బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. మరొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా కూడా అయిపోయే gutti Vankaya kura రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పైనుంచి కొత్తిమీర చల్లుకోవాలి. అంతే అండి, ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే gutti Vankaya kura రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ ఇది. రైస్లో కానీ, జీరా రైస్లో, ఎందులోకైనా, రోటీ ఆర్ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా నా స్టైల్లో ఈ గుత్తి వంకాయ కర్రీని ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. కీప్ వాచింగ్ kasepu saradaga.